Hi friends, welcome to our channel. మనం ఈరోజు చూసుకున్నట్టయితే తెలంగాణ వ్యాప్తంగా, రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో బర్రెలక్క అంటే తెలియని వారు అయితే లేరు. ఆమె గురించి మనం వీడియో ఒకటి ఉదయమే రిలీజ్ చేశాము. అసలు అందరూ పెళ్ళి అంటున్నారు, ఏంది అసలు బర్రెలక్క పెళ్లి వీడియోలు పెడుతున్నది, ఎంగేజ్మెంట్, షాపింగ్ అండ్ ప్రతి ఒక్కటి పెడుతుంది. అసలు బర్రెలక్కని ఎవరిని ఎవరిని వివాహం చేసుకోబోతుంది, అసలు ఆయన ఏం చేస్తాడు, ఏంది అని అయితే పూర్తి డీటెయిల్స్ కోసం, అసలు ఎప్పుడు పెళ్ళి అని అయితే చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. వాళ్ళ కోసం అయితే మేము ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాము. ముందుగా ఈ ఈ వీడియో ఎవరికైనా ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మేము ఇచ్చే తాజా అప్డేట్స్ అయితే మీకు అందడానికి. అదేవిధంగా చివరి వరకు మా వీడియోని అయితే చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. మనం చూసుకున్నట్టే బర్రెలక్క అనే ఆమె అలియా శిరీష ఇప్పుడు పెద్ద మిస్టరీకి మిస్టరీని క్రియేట్ చేసింది. ఏంటి అంటే ఈ నడన ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్లలో అయితే కొన్ని వీడియోలు పెడుతుంది, షాపింగ్ చేస్తున్నట్టు, పెళ్లి షాపింగ్ చేస్తున్నట్టు, ఎంగేజ్మెంట్ అయితేంది, అదే మెహందీ వీడియోస్ అయితేంది, బ్యూటిషియన్ వీడియోస్ అయితేంది, ఇలా ప్రతి ఒక్కటి పెడుతుంది. అండ్ దానితో పాటు అయితే మొన్న చూసుకున్నట్టయితే మన బ్యాచిలర్ పార్టీ వీడియో కూడా పెట్టింది. అసలు ఈమె ఎవరు, ఎందుకు ఇవన్నీ చేస్తుందని చూసుకున్నట్టయితే బర్రెలక్క అలియా శిరీష ఆమె మంచి గ్రాడ్యుయేషన్ చేసింది. తర్వాత జాబులు లేక వాళ్ళ అమ్మ నా అమ్మతో మాట్లాడి బర్రెలు కొనుక్కొని ఒక వీడియో బర్రెలు బర్రెల్ని తోలుకుంటూ పోతూ ఒక వీడియో అయితే చేసింది. ఆ వీడియో ఈరోజు ఫేమస్ అయింది. ఆ ఫేమస్ అయిన ఏమి ఇట్లా ఈరోజు డిగ్రీల కంటే కూడా బర్రెలను కొనుక్కుంటే మనం హ్యాపీగా ఉంటామనే ఒక వీడియో చేసింది. ఆ వీడియో అయితే పెద్ద హిస్టరీ క్రియేట్ చేసింది. దానితో ఆమె అంతటితో ఆగకుండా నిరుద్యోగుల కోసం అయితే నేను ఒక అడుగు ముందుకేస్తా అని చెప్పి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి కొల్లాపూర్ నుంచి పోటీ చేసింది. ఆ టైంలో ఆమె బ్రదర్ మీద దాడులు జరిగినాయి, ఆమె కార్ల మీద దాడులు జరిగినాయి, ఆమె ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంది. ఆమె తను ఆమె అన్నీ ఎదుర్కొన్నా కానీ వెనకడుగు వేయకుండా అయితే ఎమ్మెల్యేగా పోటీ చేసింది. కానీ దురదృష్టవశాత్తు అయితే ఆమె ఓడిపోయినా కానీ ఆమె అయితే ఒక చరిత్ర సృష్టించిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే అతి పేదరికం నుంచి వచ్చి ఈరోజు ఎంతోమందికి ఇన్స్పిరేషన్ అయింది. అలా ఆగకుండా మళ్ళీ నేను రేపు ఎంపీ ఎలక్షన్లో కూడా పోటీ చేస్తానైతే చెప్పింది. దీంతో పాటు ఆమె కెరియర్లోకి వెళ్ళినట్టయితే ఆమె ఆల్రెడీ ఇదివరకు ఒకసారి చాలామంది చెప్పేది ఏంటంటే ఇదివరకు ఆల్రెడీ ఆమెకి మ్యారేజ్ అయింది, కానీ కొన్ని కారణాల వల్ల అయితే విడిపోయారని తెలుస్తున్నది, డైవర్స్ తీసుకున్నది. దాంతోపాటు మొన్న ఈ మధ్య బిగ్ బాస్ ఫేమ్ మన పల్లవి ప్రశాంత్ కూడా ఆమెతో టచ్లో ఉన్నాడు. వాళ్ళిద్దరి మధ్య డేటింగ్ నడుస్తుందని చాలామంది అన్నారు. కానీ బర్రెలక్క మనకు ఎప్పుడు రెస్పాండ్ కాలేదు, అవన్నీ అవాస్తవాలని అయితే చూపెట్టుకుంటూ వచ్చింది. అన్నట్టే ఈరోజు మన ముందుకైతే బిగ్ ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. వారి పెళ్ళి పిలుపు కార్డుని అయితే ఈరోజు రిలీజ్ చేసింది బర్రెలక్క. ఆమె పెళ్ళి ఎప్పుడంటే మార్చి ఇరవై ఎనిమిది మార్చి ఇరవై ఎనిమిదిన ఆమె పెళ్ళి. ప్రతి ఒక్కళ్ళు గుర్తుకో గుర్తుంచుకోవాలి, మార్చి ఇరవై ఎనిమిదిన పెద్ద కొత్తపల్లిలో అయితే ఆమె మ్యారేజ్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అయితే అటెండ్ కావాలి. అండ్ అబ్బాయి పేరు కూడా ఈరోజు వివరించింది, వెంకటేష్. తను నాగర్ కర్నూలు వ్యక్తి. తనని అయితే తను మ్యారేజ్ చేసుకోబోతుంది. ప్రతి ఒక్కరిని అయితే ఆమె పిలుస్తుంది. తన పెళ్ళికి ప్రతి ఒక్కళ్ళు అటెండ్ అవ్వాలని. పెద్ద కొత్తపల్లిలో అయితే తన పెళ్లి వేడుకలు అయితే జరుగుతున్నాయి. ఇరవై ఎనిమిదో తారీఖు తన పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు బర్రెలక్క మీద ఉన్న అభిమానులంతా వెంటనే ఈ ఛానల్ని అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేమైనా మీకు లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే మీకైతే ఇప్పటివరకు మనం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న బర్రెలక్క పెళ్లి వీడియో అయితే పెళ్లి పెళ్లి డేట్ అయితే మనం రిలీజ్ చేసాం. దానితో పాటు ఆమె ఎవరిని పెళ్లి చేసుకుంటుంది, ఏ గ్రామం, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే మీకు అందించాము. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching our channel.